ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలు వింటందుకు సిద్ధపడి ఉన్నాం. ఈ యొక్క వీడియో అంతా కూడా చూడండి. దేవుని యొక్క మాటలు తప్పకుండా వినండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారో, ఎవరైతే మేము క్రీస్తునందు విశ్వాసము కలిగిన వారమని చెప్పుకుంటున్నారో, ఎవరైతే మేము పుట్టుకతోనే క్రైస్తవులము అని ఎవరైతే చెప్పుకుంటున్నారో, మా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తని ఎవరైతే ఘంటాపథముగా వారు మాట్లాడుతున్నారో, వారందరి కొరకు, వారందరినీ ఉద్దేశించి ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు దేని యందు ఆశ కలిగి ఉంటే దేవుడు తృప్తిపరుస్తాడు. ఈ లోకంలో ఉన్న వారందరూ క్రీస్తును అంగీకరించని ప్రతి ఒక్కరు కూడా, క్రీస్తు బిడ్డలుగా తీర్చబడిన ప్రతి ఒక్కరు కూడా వారి లోకంలో వారి ప్రాణము ఎన్నో వాటి మీద ఆశ కలిగి ఉంటుంది. ఏదేదో అనుభవించాలని ఆశపడతారు.
ధనం గురించి కొందరు ఆశపడుతూ ఉంటారు. ఈ లోకంలో చెడు కార్యముల గురించి కొందరు ఆశపడుతూ ఉంటారు. కొందరు అన్యాయముగా సంపాదించడం కోసం ఆశపడుతూ ఉంటారు. ఈ విధంగా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. అవి సమంజసమైనవి కావు. కనుక ఈ లోకంలో ఉన్నవారు ఎన్నో ఆశలు కలిగి ఉండొచ్చు. ఎందుకంటే వారు క్రీస్తు యొక్క సత్యమును ఎరగలేదు కనుక, వారు ఈ లోకంపై ఆధారపడుతున్నారు కనుక, లోకంలో ఉన్నదాన్ని కోరుకుంటున్నారు కనుక, ఈ లోకము శాశ్వతం అనుకునేవారు. ఈ లోకములో మనం పుట్టింది తినాలి, త్రాగాలి, సుఖించాలి, మన కోరికలు తీర్చుకోవాలని ఎవరైతే ఉద్దేశిస్తున్నారో వారు వాటి యందు అనుసరిస్తూ ఉంటారు, వాటి యందు నిరీక్షణ కలిగి ఉంటారు. కానీ మేము క్రీస్తు బిడ్డలమని చెప్పుకునే ప్రతి వారు కూడా మన యొక్క ఆశ ఈ లోక సంబంధమైన కోరికల మీద కాదు. ఈ లోకములో మనకు ఏమున్నను లేకపోయినను, మన జీవితంలో మనం ఏది సంపాదించినను సంపాదించకపోయినను, మనము క్రీస్తును కలిగిన వారం గనక క్రీస్తు ప్రభువుపై ఆధారపడి క్రీస్తునే మనము కోరుకుంటూ, క్రీస్తు మాటల్నే కోరుకుంటూ, క్రీస్తు యొక్క పరిశుద్ధతను పవిత్రతను కోరుకుంటూ, క్రీస్తు యొక్క నీతినే కోరుకుంటూ మనము జీవించినప్పుడు, మనం ఆశ కలిగి ఉన్నప్పుడు ఆయన మన తప్పకుండా ఆ యొక్క పరిశుద్ధతతో, పవిత్రతతో, నీతితో, యథార్థతతో ఆయన మనల్ని తృప్తిపరుస్తాడు. మనకేం కావాలో మన దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకే చూడండి, 42వ అధ్యాయం కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 42వ అధ్యాయము 42వ అధ్యాయం మొదటి వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాడు. దుప్పికి ఆకలైనప్పుడు, దాహమైనప్పుడు నీటి వాగుల కొరకు ఆశపడతా ఉంటుందట. అందుకే అది ఎంతో దూరం ప్రయాణం చేస్తుంది, నీరు దొరికేంత వరకు ప్రయాణం చేస్తుంది. దొరికిన తర్వాత తన దాహమును తీర్చుకుంటుంది. అట్లనే దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో నీవు దేన్నైతే మంచి దానిని కోరుకుంటున్నావో, పరిశుద్ధమైన దాన్ని కోరుకుంటున్నావో, అది దొరికేంత వరకు నీవు ఆశ కలిగి ఆయన సన్నిధిలో నువ్వు అడుగుతూనే ఉండాలి. దుప్పి నీటి వాగుల కోసం ఆశపడుతుంది, అవి దొరికిన తర్వాత తృప్తి పడుతుంది, త్రాగి తృప్తి పడుతుంది. అట్లనే నీ దేవుని సన్నిధిలో నా దేవుడు ఈ యొక్క కార్యమును జరిగించాలి, నా దేవుడు నన్ను పరిశుద్ధపరచాలి, నా దేవుడు నన్ను ఆశీర్వదించాలి, నా దేవుడు నన్ను దీవించాలి, నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యములు జరిగించాలి, నా యేసయ్య నా జీవితంలో ఆశ్చర్య కార్యములు జరిగించాలని ఏదైతే నీకు ఆశ ఉన్నదో, నువ్వు ఆశపడుతున్నావో, నా కుటుంబం రక్షింపబడాలని, నా కుటుంబంలో నా పిల్లలందరూ నీతి క్రియలు కలిగి ఉండాలని, నా బంధువులు రక్త సంబంధాలకు రక్షణ కావాలని, నా గ్రామస్తులకు నా దేశానికి రక్షణ కావాలని ఎవరైతే ఆశపడతా ఉంటారో తప్పకుండా వారిని తృప్తిపరిచే దేవుడు. ఆ దుప్పి ఏ విధంగా అయితే నీళ్లు కనపడ్డప్పుడు ఆశపడి, నీటి వాగుల కోసం ఆశపడి అది పరిగెత్తుతూ వెళ్తున్నప్పుడు, అది వెళుతున్నప్పుడు ఆ నీళ్లు దొరకగానే తృప్తి పొందుతుందో అట్లనే త్రాగి తృప్తి పొందుతుంది. అట్లనే మనం దేవుని సన్నిధిలో ఏదైతే అడుగుతామో అది దేవుడు మనకి ఇస్తాడు కనుక మనం అప్పుడు తృప్తి పొందుతాము. నా దేవుడు ఇది అనుగ్రహించిండు, మనకేం కావాలో అదే మనం అడుగుతాం. అది ఈ లోక సంబంధమైన కోరికలు కావు. ఈ లోకంలో మన జీవితాన్ని కొనసాగించుకుంటకై మనకు కావలసిన దానికోసం మనం ఆశపడుతూ ఉంటాం. అందుకే తప్పకుండా ఆయన తృప్తిపరుస్తాడు. చూడండి, 63వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 2వ వచనం. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. కనుక దేవుని యొక్క మందిరములోనికి వచ్చి, దేవుని మందిరంలో ప్రవేశించి, దేవుని సన్నిధిలో ప్రవేశించి నీ బలమును నీ ప్రభావము, అనగా ఆయన యొక్క బలము, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావము, అది కూడా శక్తే, చూడవలెనని. అందుకే నీవు దేవుని మందిరానికి ఏ ఆశతో వస్తావు, ఎలాంటి ఆశ కలిగి వస్తావంటే, నేను దేవుని మందిరంలోనికి వెళ్ళి నేను దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ప్రభావమును, ఎందుకంటే ఆనాడు క్రీస్తు యొక్క శరీరములో నుండి ప్రభావమును బయలుదేరి ఆ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఆ స్త్రీని స్వస్థపరిచింది. ప్రభావము, ఆయన యొక్క శక్తి ప్రవేశించి ఆ రోగాన్ని స్వస్థపరిచింది.
కనుక అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, మరి ఆయన యొక్క ప్రభావము, ఆయన ప్రభావాన్ని మనం చూడాలి. ఆయన యొక్క బలమును మనకి ఇవ్వాలి. ఆయన యొక్క శక్తి మనలో ప్రవేశించినట్లుగా మనము ఆశ కలిగి ఆయన సన్నిధికి రావాలి. వచ్చిన తర్వాత ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయంలో ప్రవేశించినప్పుడు, ఆయన పరిశుద్ధమైన ఆలయంలో ప్రవేశించినప్పుడు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. కనుక మనము దేవుని యొక్క బలమును, శక్తిని పొందడం కోసమే ఆశతో ఆయన మందిరంలో ప్రవేశించాలి. ఆయన మందిరంలో ప్రవేశించి మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కాదు, మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కాదు, మన ఇష్టం వచ్చినట్టుగా మనము అక్కడ నడుచుకుంటుంది కాదు. పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించేది ఆయన బలమును, ప్రభావమును చూడాలని, ఆయన సన్నిధిలో కనులు మూసుకొని ఆయన యొక్క శక్తి కోసం చూడాలి, ఎదురు చూడాలి. నీలో ఏ బలహీనత ఉన్నదో అది తొలగిపోవాలి. నీలో ఏ యొక్క పాపం ఉందో, ఏ దోషం ఉందో అది క్రీస్తు రక్తం చేత శుద్ధి చేయబడాలి. ఆయన శక్తితో నీలో ఉన్నటువంటి అపవాది శక్తులు తొలగిపోవాలి. దయ్యపు శక్తులు, రోగము, నీలున్న ప్రతి విధమైనటువంటి మరి చీకటి, శాపము అన్నీ కూడా ఆయన యొక్క శక్తి చేత తొలగిపోవాలా. ఆ శక్తి నీలోనికి వచ్చి వాటి నుంచి విడుదల పొందాలా. దాన్ని పొందడం కోసము, దాన్ని చూడడం కోసం, ఆయన బలమును, ఆయన యొక్క ప్రభావం చూడటం కోసము నీవు ఆయన మందిరములో ప్రవేశించి ఎదురు చూడాలి, ఆశతో ఎదురు చూడాలి, కనిపెట్టుకుని ఉండాలి. ఏమి కావాలని అక్కడికి వెళ్తానో అది పొందినట్లుగా మరి ఎదురు చూడాలి, కనిపెట్టుకుని ఉండాలి. అప్పుడు తప్పకుండా ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. అంతే. నీ రోగాన్ని బాగు చేసి, నీకున్న సమస్యను తీర్చివేసి, నీకున్న బాధను తొలగించి ఆయన నిన్ను ఆదరించే దేవుడు. అందుకే చూడు, 119:20 చూస్తే ఒక మాట ఉంటుంది, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. కనుక నీ న్యాయ విధుల మీద అంటే మనకి ఏ ఆశ ఉండాలి? దేవుని బిడ్డలం మనం. లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైన పద్ధతులు, లోక సంబంధమైన విధానాల మీద కాదు మనకు ఉండేది. ఈ లోక సంబంధమైన కోరికల మీద కాదు ఉండేది. ఈ లోకములో పాపమును, చెడుతనమును, అబద్ధమును, మోసమును, అక్రమమును వాటి మీద కూడా మనం ఆశ కలిగి ఉండేది. ఆస్తి, ఐశ్వర్యము, వెండి బంగారముల పైన కాదు. మనం ధరించుకునే వాటి ఎందుకు కాదు. మనం ఏదేదో ధరించుకోవాలని స్త్రీలు ఆశపడతా ఉంటారు, పురుషులు కూడా ఆశపడతా ఉంటారు.
మనం ధరించుకునే వాటి మీద మనకు ఆశ ఉంటుంది కాదు. ఇక్కడ దేవుడు చెప్పేది నీ యొక్క న్యాయ విధుల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. ఎడతెగని ఆశ ఉన్నది. అయ్యా, నీ న్యాయ విధుల్నే నేను అనుసరించాలి, నీ న్యాయ విధుల్నే నాకు కావాలి, నీ న్యాయ విధులతోనే నా జీవితం కొనసాగాలి, నీ న్యాయ విధులతో నేను వర్ధిల్లాలి, నీ న్యాయ విధులే నా యొక్క తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు నా సమస్త అవయముల్లో న్యాయ విధులు మాత్రమే ఉండాలి. నువ్వే న్యాయ విధులు అయితే ఇచ్చినావో దాన్ని నేను కొనసాగిస్తుండాలి అనే ఆశతో నువ్వు నీ జీవితాన్ని కొనసాగించాలి. క్రీస్తుపై, క్రీస్తు నీకు ఇచ్చిన న్యాయ విధులు ఏవైతున్నాయో అవి అనుసరించడానికి నీకు ఆశ ఉండాలి. దానికోసమే నువ్వు సిద్ధపడాలి. అప్పుడే దేవుడు ఆ న్యాయ విధులు నీవు అనుసరిస్తున్నప్పుడు దేవుడు నీ జీవితంలో నీకు నెమ్మదిని, శాంతిని, సంతోషమును కలగజేస్తాడు. అది నీ జీవితంలో పొందాలి, ఆ ఆనందాన్ని పొందాలి. చూడండి, 131 అధ్యాయం, కీర్తన 131 3వ వచనంలో కూడా ఒక మాట ఉంది. ఇశ్రాయేలు అనగా వీళ్ళు దేవుని ప్రజలు, ఇశ్రాయేలీలు పాత నిబంధన కాలంలో. ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఎవరి మీద ఉండాలి మన ఆశ? ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలు. ఇప్పుడు మనం క్రీస్తు యొక్క ప్రజలుగా ఉన్నాం, క్రీస్తు బిడ్డలుగా మార్చబడ్డాం, క్రీస్తు యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క ఉద్దేశాల్ని మనం అనుసరిస్తా ఉన్నాం. కనుక ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళారా, క్రీస్తు మార్గంలో నడుస్తున్న వాళ్ళారా, యెహోవా మీదనే, యేసయ్య మీదనే ఆశ పెట్టుకొనుడి. ఇక మనకి ఎవరు వద్దు, ఈ లోకంలో ఏది వద్దు మనకి, ఈ లోకంలో ఉన్నది ఏది వద్దు. అది మనతోని వచ్చేది కాదు, మనతోని నివసించేది కాదు, మనం వెళ్ళినటువంటి నిత్యరాజ్యంలో ప్రవేశించేది కాదు. ఈ భూమి మీద ఉన్నంత కాలమే మనతో ఉండి అది మనతోనే అది నశించిపోద్ది అంతే. మన ప్రాణం విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. కానీ అది ఆ యొక్క ఆస్తి, ఐశ్వర్య, లోకంలో ఉన్న మరి ఆ గుణగణాలు ఇవన్నీ కూడా లోక సంబంధమైన విధానాలు మనతో రావు. అందుకే ఎవరైతే క్రీస్తు యొక్క న్యాయ విధులు అనుసరిస్తూ ఉంటారో ఆ న్యాయ విధులు, ఆ పరిశుద్ధమైన క్రియలు, ఆ పవిత్రమైన క్రియలు, ఆ యథార్థమైన క్రియలు మనతోని మన ఆత్మతో కూడా వస్తాయి అన్నమాట. ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. అందుకే యేసయ్య మీదనే ఆశ పెట్టుకో. ఆనాడు యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నారు. ఇప్పుడు మనం యేసయ్య మీద ఆశ పెట్టుకోవాలి. యేసయ్యను అనుసరిస్తూ ఉండాలి, యేసయ్యను పూజిస్తుండాలి, యేసయ్యను ఘనపరుస్తూ ఉండాలి, యేసయ్యను స్తుతిస్తుండాలి, యేసయ్యతోనే మన జీవితం గడవాలి, యేసుతోనే మనము నివసించాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు మనకు వివరిస్తున్నటువంటి మాట. అందుకే చూడండి, విలాప వాక్యంలో కూడా ఒక మాట ఉంటుంది.
విలాపవాక్యములు 3వ అధ్యాయంలో, విలాపవాక్యములు 3వ అధ్యాయం 26 వచనం ఒక మాట ఉంటుంది. 3:26, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. కనుక ప్రపంచములో ఏ నరులైతే, ఏ మనిషి అయితే ఉన్నాడో, ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క మనిషి, ప్రతి మనిషి కూడా ఏం చేయాలట? నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఆయన రక్షణ కోసం కనిపెట్టుకోండి. ఆయన ఇచ్చే రక్షణ పాప క్షమాపణ, ఆయన ఇచ్చే రక్షణ రోగము నుంచి విడుదల, ఆయన ఇచ్చే రక్షణ నరకానికి వెళ్లకుండా, పాతాళానికి వెళ్లకుండా, అగ్నిగుండంలోనికి పోకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించే రక్షణ. దీనికోసము నరులందరూ కూడా కనిపెట్టడం మంచిది. కనిపెట్టుకోండి. మనుష్యులందరూ కూడా ఆయన కలగజేసే రక్షణ నీ జీవితంలో కావాలి. ప్రతి మనిషి కూడా దీన్ని గ్రహించాల్సిన బాధ్యత ఉన్నది. అదే కాకుండా ఓపికతో యవ్వన కాలమున కాడి మోయట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే. కనుక ఆయన కాడిని మోయి అంటే ఆయన నీకు ఇచ్చిన న్యాయ విధులను అనుసరించు, నీకు ఇచ్చిన పరిశుద్ధతను కొనసాగించు, ఆయన పరిశుద్ధమైన మాట ప్రకారం జీవించు. కనుక నరులారా, ప్రపంచం మీద నివసిస్తున్న ప్రజలారా, క్రీస్తు ద్వారానే రక్షణ, క్రీస్తు ద్వారానే పరలోకము, క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ, క్రీస్తు ద్వారానే నీ జీవితంలో నీ యొక్క శాపమునకు విమోచన, క్రీస్తు ద్వారానే నీవు నిత్యరాజ్యంలో ప్రవేశించగలవు. ఇది తప్పకుండా మీరు గ్రహించాలని క్రీస్తు నామములో క్రీస్తు సేవకుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చూడండి, చివరిగా కీర్తన గ్రంథము 91 అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 91వ అధ్యాయము 16వ వచనం, 91:16. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. కనుక నువ్వు బ్రతికినంత కాలం క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన నీవు ఆయన ఎడల ఆశ కలిగి ఉంటే ఆయన నిన్ను ఎట్లా తృప్తిపరుస్తాడో తెలుసా? దీర్ఘాయువు చేత నేను వారిని తృప్తిపరచెదను. దీర్ఘాయు అంటే దేవుడు నీకెంత ఆయుష్ ఇచ్చిండో, నీకు ఎలాంటి పరిస్థితులు సంభవించినా, ఎలాంటి ప్రమాదాలు సంభవించినా, నీకు ఎలాంటి విధి విధానాలు కలిగినా అవేమీ చేయవు. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ అంతా కూడా నువ్వు బ్రతుకుతావు. కనుక ఈ సమయమందు ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నీ బ్రతుకు కాలమంతా కూడా దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీవు బ్రతికినంత కాలం నిన్ను తృప్తిపరచడానికే దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదములకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి వారు కూడా తండ్రి గ్రహించుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూస్తున్న మీరందరూ కూడా ప్రతి దినము 7 గంటలకు వచ్చే లైవ్లో రండి, వాక్యమంతా వినండి, అందులో ఉన్న విషయాలను గ్రహించి దేవుని అనుసరించండి. అలాంటి ఆశను కలిగి ఉండాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ వందనాలు. ఆమేన్.